హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మన ఛానల్లో మహాలక్ష్మీదేవి అవతారం ఏ విధంగా జరిగిందో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. కొల్హాపూర్ పేరు వెనుక ఒక ప్రముఖ పురాణం ఉంది. బ్రహ్మదేవుడు సృష్టించిన ముగ్గురు మానసపుత్రులు గయ, లవం మరియు కొల్హా. కొల్హాసురుడు కేసి అనే రాక్షసుని సంహరించిన తర్వాత తన భార్య కదంబతో కలిసి కొల్హాపూర్ని పరిపాలిస్తూ ఉంటాడు. కొల్హాసురుడు తన రాజ్యాన్ని తన నలుగురు కుమారులకు అప్పగించి అడవికి వెళ్ళి సన్యాసాన్ని ప్రారంభించాడు. అతడి నలుగురు కుమారులు ప్రజల్ని వేధించడం చూసి త్రిమూర్తులు మరియు ఇంద్రుడు వారిని సంహరిస్తారు. దీంతో ఆగ్రహం చెందిన కొల్హాసురుడు అడవి నుండి తిరిగి వచ్చి మహాదేవుని గురించి తపస్సు చేసి ఒక 100 సంవత్సరాల పాటు కొల్హాపూర్ని విడిచి వెళ్ళమని వరం కోరుకుంటాడు. ఈ 100 సంవత్సరాలు ప్రజల్ని నానా బాధలకు గురిచేస్తాడు. రాక్షసుడి నుండి విముక్తి కోసం దేవతలందరూ మహాదేవుని ప్రార్థించసాగారు. అప్పుడు దేవతలకి కొల్హాసురుడికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కొల్హాసురుడు శక్తివంతంగా పోరాడాడు. కొల్హాసురుని యుద్ధ నైపుణ్యానికి ముగ్ధుడైన శివుడు అతడికి వరం కోరుకోమన్నాడు. అప్పుడు కొల్హాసురుడు, మహాదేవి నాపై కోపగించుకోకూడదు మరియు ఆమె నన్ను మహాశక్తి రూపంలో అనగా 18 చేతులతో మాత్రమే చంపాలి అని వరం కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిలా అవతరించి తన 18 చేతులతో కొల్హాసురుని ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడున చంపి లోకానికి శాంతి చేకూరుస్తుంది. అనగా ఆ మరుసటి రోజు ఆశ్వయుజ షష్ఠి నాడు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా అవతారం ప్రారంభిస్తారు. ఆ విధంగా మహాలక్ష్మీదేవి అమ్మవారి ఆవిర్భావం జరిగింది. ఆ రోజున మనం మహాలక్ష్మీదేవిగా ప్రార్థిస్తాం. ఈ కథ వినడం వలన అష్టైశ్వర్యాలు, సత్సంతానం కలుగుతాయి. Thanks everyone, bye bye. నా వీడియో నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.